దేవరాపల్లి మండలం తిమిరాం గ్రామంలో గురువారం సాయంత్రం వీచిన ఈదురుగాలులకు అరటి చెట్లు గెలలతో కూలిపోగా అగర్వుడ్ మొక్కలు నేలకొరిగాయి. ఇక వివరాల్లోకి వెళితే తిమిరాం గ్రామానికి చెందిన రెడ్డి సింహాద్రప్పుడు 6.50 ఎకరాల భూమిలో 7 సంవత్సరాల క్రితం అస్సాం నుంచి 6000 అగర్వుడ్ మొక్కలను తీసుకొచ్చి నాటారు. దీనిలో అంతర పంటగా 6000 అరటి దుంపలను కడియం నుంచి తెచ్చి నాటారు. ప్రస్తుతం అరటి తోట మంచి కాపు దశలో ఉండి గెలల నుంచి ఆదాయం వస్తున్న తరుణంలో ప్రకృతి ప్రకోపం దాటికి అరటి మొక్కలన్నీ నేలమట్టమయ్యాయి. దీంతో పాటుగా సుమారు 1200 అగర్వుడ్ చెట్లు ఈదురుగాలులకు నేలకొరిగాయి. మరో 2 సంవత్సరాల్లో అగర్వుడ్ కోతకొస్తుందన్న తరుణంలో పంటంతా నాశనం కావడంతో ఆ రైతు కన్నీరు మున్నీరుగా విలపించాడు. అప్పులు చేసి మరీ పెట్టుబడి పెట్టానని, ఆర్థికంగా పూర్తిగా నష్టపోయానని రైతు ఆవేదన వ్యక్తం చేశాడు. అగర్వుడ్ అరటి తోటలను నేలమట్టం కావడంతో సుమారు 12 లక్షల వరకు నష్టం వాటిల్లిందని ప్రభుత్వం ఆదుకోవాలని రైతు సింహాద్రప్పుడు విజ్ఞప్తి చేశారు. ఇదే
అనకాపల్లి జిల్లా దేవరాపల్లి మండలం తిమిరాం గ్రామం రెడ్డి సింహాద్రప్పుడు సన్నాఫ్ దేముడు అనే రైతుని నేను. సుమారు నా పొలంలో 6 ఎకరములు పొలంలో 5000 అగరువుడి చెట్లు, 5000 అరటి పంట వేశాను, 5000 చెట్లు వేశాను. సుమారు ఈ గాలికి, నిన్న వేసిన గాలికి మొత్తం 1500 అగరువుడి చెట్లు, 5000 అరటి కూడా నేలమట్టమయ్యి నష్టం జరిగింది. ప్రభుత్వం వారు పరిశీలించి సుమారు 10 నుంచి 12 లక్షల వరకు పంట నష్టం జరిగింది. ప్రభుత్వం వారు పరిశీలించి కొంత నష్టపరిహారం ఇప్పిస్తారని కోరుతున్నాను.